అంటే మనిషి కానీ చీమ కానీ బాధపడక తప్పదు. అందుకని పెద్దలు చెప్పిన మాటల్ని గౌరవ. Silence! What is this? What happened?
అతను నా వీపు మీద కొట్టాడు sir.
Aditya, what is this
Swapna గారి వీపు మీద చీమ పాకుతుంటే కుడుతుందేమోనని టక లేదు సార్, చంపేశాను.
అని దులిపేశావా? ఎంత జాలయ్యా లేడీస్ మీద నీకు.
పాపం చీమ కుడితే బాధ కలుగుతుందని రియాక్ట్ అయ్యాను సార్.
అంటే కష్టాల్లో ఉన్న వాళ్ళని వెంటనే ఆదుకోవాలని నేను చెప్పిన పాఠం ఇమీడియట్ గా నాకే డెమాన్స్ట్రేట్ చేసి చూపించాలన్నమాట.
నో సార్, అది కాదు.
ఈ విషయం ప్రిన్సిపాల్ గారికి తెలిస్తే ఏమవుతుంది?
పెద్ద గొడవ అవుతుంది. గుడ్, వెరీ గుడ్, చాలా బాగుంది. ఒక చీమను చంపే ఆడపిల్లకు హెల్ప్ చేశావు. బట్ ఆ చనిపోయిన చీమ బాడీ ఎక్కడ?
చీమలు బాడీలు వేసుకోవు సార్.
సైలెన్స్. నేను అడుగుతున్నది ఆ బాడీ గురించి కాదు, Where is the dead body of the చీమ?
చీమ డెడ్ బాడీ గురించి.
ఇక్కడే ఎక్కడో. ఎక్స్క్యూజ్ మీ, లేదు సార్, చీమ కదా గాలికి ఎగిరిపోయి ఉంటుంది sir.
Don't try to fool me, I'm a practical man. సినిమాల్లో ఎంఎస్ నారాయణ లాంటి ప్రిన్సిపాల్ని కాదు.
ఒట్టు సార్, మదర్ ప్రామిస్ సార్, నేను చెప్పింది నిజం సార్.
ఓకే ఓకే ఓకే, రేపు ఇదే వేళ కనిపించు. ఈ లోపల నేను ప్రాక్టికల్గా ఆలోచించి జడ్జ్మెంట్ ఇస్తాను. Get out.
Time అస్సలు బాలేదు, మంచికి పోతే. చీమ స్వప్న గారు, ఇదిగో ఇదిగో చీమ. ఇప్పుడైనా నమ్ముతారా సార్? చీమ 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 sir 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 ఇదిగో సార్ చీమ దొరికింది సార్. ఇదిగో సార్ చూడండి, మీరు అడిగిన డెడ్ బాడీ ఆఫ్ చీమ ఇదిగో.
నీ కళ్ళకు నేను ఎలా కనబడుతున్నాను?
ప్రిన్సిపల్ లాగే సార్.
Shut up. ఇందాక కనపడని చీమ ఇప్పుడు కనపడిందంటే నువ్వు ఇంకో చీమను చంప.
నో నో సార్, అదే చీమ సార్, సేమ్ చీమ సార్.
నువ్వు ఈ చీమ నాటకం ఆపు. I'm a practical man. Get out.
నన్ను గెట్ అవుట్ అని ఆయన వెళ్ళిపోతున్నాడేంటి?
Man, yes, I am a practical man. నా నా వాయిస్లా ఉంది ఎవరది? నేనే నీ అంతరాత్మని. ఎక్కడి నుంచి? రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి. Dirty film. నీలాంటి పనికి మారిన పరమ సన్నాసికి అంతరాత్మనైనందుకు సిగ్గుపడుతున్నా. షటప్. అంతరాత్మ అంతరాత్మలా ఉండు. అర్ధాంగిలా చెలరేగిపోయావంటే నొక్కేస్తాను. <laughs> ప్రస్తుతం నేను అక్కడ లేను. లేవా? మరెక్కడున్నావు? ఇన్ని సినిమాలు చూస్తున్నావు, అంతరాత్మ ఎక్కడుంటుందో తెలీదా? చెత్త వెధవా. అద్దం ముందుకు రారా. Correct, coming. ఏంటి ఎంత చండాలంగా ఉన్నావు? నీ అంతరాత్మను కదా, ఎంతకంటే అందం ఎక్కడి నుంచి వస్తుంది? అవును, కాలేజీలో ఆ కుర్రాడు తప్పు చేయలేదని నిజమే చెప్తున్నాడని నీకు తెలుసు, కానీ నువ్వు లేదని బుకాయిస్తున్నావు. Yes, I'm a practical man. నీ పెండాకుడు మ్యాన్. నువ్వు ప్రాక్టికల్ మ్యాన్ అయితే ప్రాక్టికల్ గానే ప్రూవ్ చేయొచ్చు కదా. Very good idea. కానీ ఎలా? ఏముంది, నీ పెళ్ళాన్ని పిలువు. అమ్మో, ఈ ప్రయోగాలన్నీ ఆమె మీద చేయి, ప్రాక్టికల్ గా ప్రూవ్ చేయి.
వద్దు, వచ్చిందంటే నన్ను తినేస్తుంది.
అయితే నేను పిలుస్తా.
వద్దు వద్దు వద్దు, ఆ ప్లీజ్ పిలవద్దు, ఆ నేను పారిపోతాను.
అమ్మా కనకదుర్గా, కాత్యాయని, అన్నపూర్ణ, ఒక్కసారి ఇలా రామ్మా. వేధవా, నాతో పెట్టుకోకు.
ఆగండి, ఏంటా అరుపులు?
మొబైల్ కిచెన్తో సహా వచ్చేసావా? ముప్పొద్దులా సుష్టిగా తింటావు. కనకదుర్గ, పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం మంచింగ్, రాత్రికి పాలు పళ్ళు, ఇలా నువ్వు తినేస్తుంటే నిన్ను మేపడానికి నేను కాలేజీలో కుర్చీలు బెంచీలు అమ్ముకోవాలి బ్లాక్లో.
ఈ మేటర్ చెప్పడానికి పిలిచారా?
చెప్పడానికి కాదు పిలిచింది, చెయ్యడానికి. వెనక్కి తిరుగు. ఇది డబుల్ మీనింగ్ డైలాగ్ కదే, చిన్న ప్రయోగం చేయాలి.
వయసులో ఆ యోగం లేదు కానీ ఈ వయసులో ప్రయోగం కూడాను.
చిచ్చి, అది కాదు. సరే, డైరెక్ట్గా పాయింట్కి వస్తాను. నువ్వు వెనక్కి తిరిగితే నీ వీపు మీద ఒక చీమ వేస్తాను, తప్పన ఒకటి ఇచ్చుకుంటాను. చీమ పోతే వాడు కరెక్టు, పరువు పోతే నేను కరెక్ట్. నువ్వు నవ్వకు, ఇక్కడిదెక్కడే మర్చిపో.
ఆ సింహాద్రి సినిమా చూసినట్టున్నావు చూడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే కాళ్ళు విరగ్గొట్టి పొయ్యిలో పెట్టి నీళ్లు కాచుకుంటా, జాగ్రత్త. నువ్వు రారా.
<laughs> పరువు పోయింది కాబట్టి నేనే correct. I'm a practical man.
ఏంటా వాగుడు?
నేను కాదు, నా అంతరాత్మ.
అరే ఏంటి సెటిల్ అయిపోయావు? త్వరగా లే, ఎవరన్నా చూస్తారు.
ఇలాంటి సీన్లు ఎంత ఎక్కువైనా బాగుంటాయని.
ప్లీజ్.
కమన్ కమన్ గెట్ up. మీరు ఓకే కదా? రండి రండి, ఇలా కూర్చోండి. ఇక్కడ దెబ్బ ఏమైనా తగిలిందా? అరే
అమ్మో బ్లడ్.
అయ్యయ్యో బ్లడ్, సారీ అండి,
తప్పుకోండి తప్పండి తప్పండి తప్పండి.
నా వాచ్ స్ట్రాప్ గిరిగిపోయినట్టుంది, ఉండండి తుడుస్తాను.
రొమాంటిక్ సీన్ చాలా బాగుందిరా, వెంకటేష్ శ్రీదేవిలాగా. ఎరా బుద్ధుందా అసలు నీకు? ఇది కాలేజ్ అనుకున్నావా, నెక్లెస్ రోడ్ అనుకున్నావా?
అసలు ఏం జరిగిందంటే సార్, మేము సైకిల్స్ మీద వస్తుంటే మధ్యలో కుక్క.
అప్పుడు చీమ, ఇప్పుడు కుక్క. జంతువులతో చాలా టచ్ ఉందిరా నీకు. కట్టుకథలు చెప్పుకో, యూస్లెస్ ఫెలా.
అది కాదు సార్, నా మాట వినండి. పాపం స్వప్న గారికి గాయమే, బ్లడ్ కూడా వచ్చింది సార్, చూడండి సార్.
గోరు గీసుకుందా?
కాదు సార్, నా చేతి వాచ్ స్ట్రాప్ గీరుకుంది సార్.
వాచి చాలా బాగుందిరా, గోల్డ్ చైన్ ఎక్కడ కొన్నావు? వేధవా వేధవా అని.
ఇదిగో సార్ వాచ్.
ఆ సర్లే వాయ్, నీకు అడ్డొచ్చిన ఆ కుక్క ఎక్కడా?
కుక్కలు అడ్డొచ్చి పడగొడతాయి కానీ తర్వాత ఏం జరుగుతుందో నన్ను వెయిట్ చేయవు కదండి.
షటప్.
ఒట్టు సార్, మీరు కుక్క.
ఇప్పుడు నన్ను కుక్క అన్నాడని నీ అభిప్రాయమా?
అలా అనలేదని మీ అభిప్రాయమా?
Shut up.
అది కాదు సార్, మీరు కుక్క ఒకేసారి వచ్చుంటే మీరు కూడా కళ్ళారా చూసుండేవారన్న meaning sir.
Mister Aditya, I'm a principal, పైగా ప్రాక్టికల్ మ్యాన్. నువ్వు చెప్పేది స్టోరీయా, ఫిక్షనా, ప్రాక్టికలా అనేది తేల్చుకునేదాకా మీ ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాను. Get out.
మన ఇద్దరిని గెట్ అవుట్ అని ఆయన వెళ్ళిపోతున్నాడేంటి?
I'm a practical man. నీ బంద ఎవరది? ఓ అంతరాత్మ, నేనద్దం ముందుకు రానుగా. లాస్ట్ టైం నీ మాట విని పెళ్ళంతో దెబ్బలు తిన్నా, ఇప్పుడు ప్రాక్టికల్ మ్యాన్ అని ప్రూవ్ చేస్తా. Just wait and see.
Sir ready అండి, వాకిట్లో ఉన్నాయి.
Okay, అగా ఫలమి. సైకిళ్ళు బాగున్నాయి, వెరీ గుడ్. స్త్రీ పాత్ర పోషించడానికి ఓ స్త్రీ కావాలి.
కమ్
ఏంటి బాబు గారు పిలిచారు?
అర్జెంటుగా నాకు ఒక ఆడమనిషి కావాలి.
అయ్యో అమ్మగారు,
అమ్మగారు ఆడమనిషి కాదు, నా భార్య. నువ్వైతేనే బాగుంటుంది.
మరి మా మావ?
మామూలు దోమలు ఎప్పుడూ ఉంటారు. వాళ్ళని దులిపేసుకుని బయటికి రావాలి, ప్రయోగాలు చేయాలి, పచ్చి నిజాలు తెలుసుకోవాలి.
ఇప్పుడు వద్దండి, సెల్ ఫోన్ నెంబర్ ఇస్తాను, రాత్రి సెల్లికి ఫోన్ చేయండి.
నీకు కూడా సెల్ ఫోనా? రాత్రి దాకా అక్కర్లేదు, ఎప్పుడే ఈ సైకిల్ తీసుకుని నువ్వు అటెల్లి రా. ఈ సైకిల్ తీసుకుని నేను ఎదురొస్తాను. మధ్యలో ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియకుండా ఒక కుక్క వస్తుంది. అప్పుడు మనిద్దరం కింద పడిపోతాం. నేను నీ మీద పడతాను. అప్పుడు నేను అడుగు దెబ్బ తగిలిందా, తగిలితే ఎలా తగిలింది, తగలకపోతే ఎలా తగలలేదు అనేది ప్రాక్టికల్ గా చూసుకోవాలి. కమాన్, ఈ సైకిల్ వేసుకెళ్ళు, వెళ్ళు.
అలాగే.
కమాన్, నేను ఇటు వెళతా. కమాన్.
మరి కుక్క?
లేదనే కానీ డౌటు, మనంతా వెరైటీ ప్లానింగ్. ఈ నౌకరు కుక్క కంటే విశ్వాసం కలవాడు. ప్రస్తుతం వీడే కుక్క. ఎరా రెడీయా? Yeah, come on proceed. One two three go.
అబ్బా త్వరగా లేవండి బాబు, అమ్మగారు చూస్తే బాగుండదు.
నీ బొంద. అమ్మగారు వచ్చినా చూడరు, చూసినా ఏం అనుకోరు. అనుకున్నా నేనేం పట్టించుకోను, ఎందుకంటే నేను ప్రాక్టికల్స్లో ఉన్నాను కాబట్టి. ఎలా ఉంది?
నీ మొహల్లా ఉంది, సిగ్గులేదు. పట్ట పగలు పని మనిషితో సరసాలాడతావా? పైగా ప్రాక్టీస్ చేస్తానంటావా? అసలు నిన్ను
నేను చెప్పేది వినవే, ఇవి సరసాలు కాదే, నిజంగా ప్రాక్టికల్సేనే.
నోరెత్తావా నరికి పోగులు పెడతాను. ఏమే ఆడతానివి, నీకు బుద్ధి ఉండక్కర్లేదు.
నాకేం తెలుసమ్మా, నేను పని మనిషిని, పనుంది రమ్మంటే వచ్చా.
అవతలకి. ఏయ్ పద, గోడ కుర్చీ వెద్దు కాని.
ప్రిన్సిపాల్ కదా, గోడ కుర్చీ చేయటం నలుగురిలో నామోషిగా ఉంటుందేమోనే. పడగదిలో పద, గుంజీలు తీస్తా.
నోరు మూసుకుని పద
ఆగు, గోడ కుర్చీ చేస్తా.
పద.